పాలమ్మినా పూలమ్మినా అని ఎప్పుడూ ఒక వైరల్ సాంగ్ పాడే మల్లారెడ్డి ఇప్పుడు ఒక కొత్త రాగాన్ని ఎంచుకున్నాడు. ఆ రాగం ఏంటంటే, ఎంపీగా చేశాను, ఎమ్మెల్యేగా చేశాను, మంత్రిగా కూడా చేశాను, ఇక ఈ రాజకీయాలకు సెలవు అంటూ ఆ పాటను పాడుతున్నారు. ఇప్పటికే తనకు డెబ్బై మూడేళ్ళు వచ్చినట్టు, ఇకపై ప్రజాసేవ అంటే రాజకీయంగా కాకుండా తను ఇప్పటికే నడిపిస్తున్న యూనివర్సిటీలు కానివ్వండి, కాలేజెస్ కానివ్వండి, వాటిని నడిపిస్తూ అలా ప్రజాసేవలో నేను ఉండిపోతాను, ఇక ఎలక్షన్స్కి రాజకీయాలకి గుడ్ బై చెప్పేస్తానని చెప్పి ఒక సంచలన వ్యాఖ్యలు చేశారు మాజీ మంత్రి, ప్రస్తుత బీఆర్ఎస్ ఎమ్మెల్యే మల్లారెడ్డి. ఆయన మొత్తం రాజకీయ ప్రస్థానం చూసినా, లేకపోతే ఓవరాల్గా అతని లైఫ్ జర్నీని మనం గమనించినా సరే, నిజంగానే చాలా కష్టపడి చిన్న స్థాయి నుంచి, ఒక పాలు అమ్ముకునే స్థాయి నుంచి, తర్వాత అంటే ఫ్లవర్కి సంబంధించిన గార్డెన్స్ వేసి అందులోంచి ఆ పూలు అమ్ముకునే దగ్గర నుంచి స్టార్ట్ చేస్తే ఇవాళ వేలాది కోట్ల అధిపతిగా మారడం కానివ్వండి, అదైనా స్టార్ట్ చేసిన కాలేజీలు వేలాది మంది స్టూడెంట్స్ ఎవ్రీ ఇయర్ లక్షలాది మందికి ఇప్పటికే జీవితాన్ని ప్రసాదించిన ఒక గ్రేట్ పర్సన్గా మల్లారెడ్డి ఎప్పుడు నిలిచిపోతారు. అదే సందర్భంలో ఆయన మాట్లాడే మాటలు కానివ్వండి, ఆయన వ్యవహరించే తీరు కానివ్వండి, ఖచ్చితంగా సోషల్ మీడియాకి ఒక ఎక్స్ట్రాడినరీ కంటెంట్ అది. వాళ్ళ కాలేజీలో ఏదైనా ప్రెస్ మీట్ జరిగినా, లేదా వాళ్ళ కాలేజీలో ఏదైనా ప్రీ రిలీజ్ ఈవెంట్ కానీ, సినిమాకి సంబంధించిన ఏమైనా ఫంక్షన్లు జరిగినా అక్కడికి వెళ్ళి చేసే హడావిడి, ఆయన్ని ఆయన పవన్ కళ్యాణ్తో పోల్చుకునేంత ధైర్యము, అది చూసి ఎవరు ఏమనుకుంటారో ఎలా భావిస్తారో అనే విషయానికి సంబంధం లేకుండా తన మనసులో అనుకున్న మాటని డైరెక్ట్గా నాలుక మీదకి తెచ్చి అంతే ఫోర్స్ఫుల్గా ప్రజల్లోకి తీసుకెళ్లేంత ఒక నాయకుడు మల్లారెడ్డి. ఇప్పుడు వాస్తవానికి ఆలోచిస్తే కూడా ఆయన చేసిన వ్యాఖ్యలు ఇంట్రెస్టింగ్ కన్నా చాలామందిని ఇన్ఫ్లుయెన్స్ చేసే అవకాశం నాకు కనిపిస్తుంది. డెబ్బై మూడు ఏళ్ళు అంటే ఇంకేం ఆయన సాధించాల్సింది ఇంకేం లేదు. నిజంగానే ఒక ఇండస్ట్రియలిస్ట్ గానో ఒక ఎడ్యుకేషనలిస్ట్ గానో మనం చూసినప్పుడు ఖచ్చితంగా ఆయన ఇప్పుడు ఒక బెస్ట్ ఆఫ్ the best పొజిషన్లో ఉన్నారు. రాజకీయాల విధంగా చూసినా సరే రెండు వేల పద్నాలుగులో ఆయన టీడీపీ నుంచి ఎంపీగా గెలవడము, రెండు వేల పదహారులో బీఆర్ఎస్లో గెలిపోవడము, తర్వాత పద్దెనిమిదిలో మళ్ళీ ఎమ్మెల్యేగా గెలవడము, మంత్రిగా ఆయన ఛార్జ్ తీసుకోవడము, ఇప్పుడు మళ్ళీ ఇరవై మూడులో కూడా గెలవడం అంటే ఒక ఒక హ్యాట్రిక్ విజయాలు అన్నది, అది ఎంపీ ఎమ్మెల్యే అని సంబంధం లేకుండా ఆయన ఎక్స్పెక్టేషన్ ప్రకారం ఈసారి ఒకవేళ బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఆయన హోంమంత్రి అయ్యేవాడు అన్నది ఆయన ఎక్స్పెక్టేషన్. అంతేకాకుండా ఆయన స్టేజ్ ఏదైతే ఉందో ఇప్పుడు అది చాలా ఎక్స్ట్రాడనరీగా ఉండేది. ఒక మంత్రిగా కూడా తను ప్రస్థానం అనేది ఎక్స్ట్రాడనరీగా ఉండేది అని చెప్తున్నా. మధ్యలో వచ్చిన ఆ ఒడిదుడుకులు, ఆ ఒడిదుడుకులను తట్టుకొని నిలబడిన ఆ మనిషి, రేవంత్తో విభేదాలున్న రేవంత్ రెడ్డి సీఎం అయిన తర్వాత పరిస్థితులను బట్టి అటు బీజేపీకి కానివ్వండి, అటు కాంగ్రెస్ కానీ వెళ్దామని ప్రయత్నించి అక్కడ పరిస్థితులు బాగులేక, చేరే అవకాశం లేక బీఆర్ఎస్లో కొనసాగుతూ కూడా ఇప్పటికి కూడా కేటీఆర్తో కేసీఆర్తో అదే తరహా రిలేషన్ మెయింటైన్ చేయడము, ఇవన్నీ సచ్ ఎ గ్రేట్ పర్సనాలిటీ. సరే, ఆయన మాట్లాడే మాటలు సోషల్ మీడియాలో వైరల్ అవ్వచ్చు, సమ్టైమ్స్ అది మీమ్ మెటీరియల్గా మారవచ్చు. ఏది జరిగినా సరే మంచో చెడో వార్తల్లో ఉండాలి అనే ఆయన సిద్ధాంతం ఏదైతుందో ఆ సిద్ధాంతం ప్రకారం definitely is a trending topic for every time. So అలాంటి సిద్ధాంతాల్లో, అట్లాంటి సందర్భాల్లో తను వెళ్తున్న నేపథ్యంలో మల్లారెడ్డి ఇప్పుడు చేసిన వ్యాఖ్యలు కానివ్వండి, ఆ వ్యాఖ్యల ద్వారా మొదలయ్యే ఆ చర్చ అవుతుందో ఆ చర్చ ఖచ్చితంగా ఇప్పుడు మల్లారెడ్డికి హెల్ప్ అవుతుందనే భావనలో అయితే ఆయన ఉన్నారు. అందులో భాగంగానే సో ఇంకేముంది, డెబ్బై మూడేళ్ల వయసులో తను సాధించాల్సింది మొత్తం సాధించానని చెప్పి చెప్తున్న నేపథ్యంలో ఇంకొక హింట్ కూడా, ఎందుకంటే మనం చూసిన ఈ మధ్యకాలంలో తన కోడలు పొలిటికల్గా యాక్టివ్ అయ్యే ప్రయత్నం చేస్తుంది. తన అల్లుడు ఆల్రెడీ ఇప్పటికే రాజకీయాల్లో ఉన్నారు, తను నడుస్తూనే ఉంది. సో తన కోడలు కూడా ఇప్పుడు రాజకీయాల్లోకి తీసుకురావడం ద్వారా తనకు రాజకీయ వారసులు ఎవరు అన్న విషయం పైన ఇప్పటికే క్లారిటీ వచ్చింది. అండ్ మోరోవర్ ఏంటంటే బిగ్గెస్ట్ అడ్వాంటేజ్, ఇప్పుడు మల్లారెడ్డికి సంబంధించిన కాలేజీలు ఉన్న ప్రాంతాల్లో దాదాపుగా రెండు మూడు నియోజకవర్గాల్లో అది ఎక్స్పాండ్ అయ్యి ఉంది కాబట్టి ఆయన ఎక్కడ నిల్చున్నా అక్కడ నుంచి ఆ కుటుంబం తరఫున ఎవరు నిల్చున్నా సరే గెలవడం పెద్ద కష్టం కాకపోవచ్చు అనే ఉద్దేశంలో నుంచి అంతమంది ఉంటారు. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో బీఆర్ఎస్ హవా అని చెప్పలేం, కానీ ముఖ్యంగా హైదరాబాద్ చుట్టుపక్కల అన్ని టీడీపీ పార్టీ గెలిచినా ఎంపీ మాత్రం ఎంతో కొంత ఫేవర్గా రావచ్చు బీఆర్ఎస్కి అని ఆ రోజులో భావించారు. కానీ ఆయన గెలిచారు. ఇరవై అంటే పంతొమ్మిది పద్దెనిమిది ఎలక్షన్ల టైంలో కూడా రెండోసారి గెలవడము, గెలిచినప్పుడు కూడా భారీ మెజార్టీతో గెలవడము, ఇరవై మూడులో అయితే ఎంతో కొంత వ్యతిరేక గాలి ఉంది అనే విధంగా మాట్లాడారు. కానీ ఆయన గెలవడము, ఆయన అల్లుని గెలిపించుకోవడము, అదే గెలిచే క్రమంలో మైనంపల్లి హనుమంతరావు చాలా స్ట్రాంగ్గా చాలా స్ట్రెంగ్త్ అయ్యి లేదు ఖచ్చితంగా దాన్ని ఓడించాలి, మల్కాజ్గిరి ఎంపీకి సంబంధించిన దాంట్లో పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీ ఉండాలి, ప్లస్ మల్కాజ్గిరి అండ్ ఇవి మూడు కూడా ఈయన పరిధిలో ఉండేలాగా ప్రయత్నం చేయడం అనేది మనం చూసాం. బట్ హవెవర్ మల్లారెడ్డి వాళ్ళు చేసిన వ్యాఖ్యలు, ఆయన వ్యాఖ్యానించే క్రమంలో తీసుకున్న ఎగ్జాంపుల్స్ మాత్రం ఖచ్చితంగా ఇక్కడ చూడాల్సిందే. అదే సందర్భంలో రేవంత్ రెడ్డితో రాజకీయ వివాదాలు తప్ప పర్సనల్గా ఎలాంటివి లేవు. ఒకవేళ నేను ఏదైనా వ్యాఖ్యలు చేసినా కేవలం అది రాజకీయంగా చేసినా ఆయన పర్సనల్గా ఎప్పుడు అటాక్ చేసే ప్రయత్నం చేయలేదన్నమాట అయితే మాట్లాడుతున్నారు. So that is where Malla Reddy maybe ఆ పొలిటికల్ కెరీర్ నుంచి బయటకు వచ్చి ఆయన మళ్ళీ ఇంకోసారి ప్రజాసేవ పేరుతో ఆయన రెగ్యులర్ బిజినెస్ చేసుకోవడానికి ఏదైతే ముందుకెళ్తున్నారో సక్సెస్ అవ్వాలని ఖచ్చితంగా కోరుకుందాం. Thank you.